ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం ఓం కాంతమ్మ ఓంకారి కాంతమ్మ. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. అమ్మ గురించి అద్భుతమైన విషయాలను తెలుసుకునే ముందు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. నేను చేసే వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్స్ వస్తాయి. షేర్ చేయటం అస్సలు మర్చిపోకండి. మొదలు పెట్టుకుందామా? మట్టిని ఎంత కడిగినా ఎన్ని నీళ్లతో కడిగినా మలినములు వస్తుంటాయి, కానీ ఆ మట్టి బంగారము కాదు అని నీకు తెలియజేస్తూనే ఆ మట్టిని కడిగిన నీటిని నీకు తీర్థముగా త్రాగించినది. ఆ మట్టిని నీకు ప్రసాదముగానే కాక నీకు బస్తాలు బస్తాలు ఇచ్చి దాచుకో అని చెప్పి నీకు నీ కుటుంబమునకు అష్టైశ్వర్యాలను ప్రసాదించి నిన్ను పరమముగ్ధుడను చేసినది. ముక్తి మార్గమును నీకు పొడచూపినది. సుందర సుకుమారి అయిన ఆ శివకుమారి తను నగ్నానంద భరితయై నడివీధులలో నడచినది. నరజన్మ సార్థకతకు దోహదపడినది. తన వడిని నీకు వేద విద్యాలయముగా అందించి ఈ భరతఖండంలో వెలసి పుడమి తల్లిని పునీతం చేసినది కాంతమ్మ తల్లి. శివ అంటే దైవం, అహం అంటేనే శివోహం అంటే సాక్షాత్తు ఆ దైవాన్ని స్వయంగా నేనే ఆధ్యాత్మిక భావుకతని శివోహం అన్న శబ్ద తరంగపు బావుటాగా ఎగురవేసిన ఆ తల్లి అప్పుడప్పుడు నేను శివం అయిపోతా, నేను శివంకరినవుతా అని గట్టిగా దిక్కులు పిక్కటిల్లేలా శివోహం శివోహం అని సింహగర్జన చేసి తిరిగి ఆధ్యాత్మిక దివ్య కాంతి కిరణాలని దశ దిశలా వ్యాపింపచేయాలని ప్రయత్నం చేసినది. కానీ అర్థం కాని వారు అర్థము చేసుకోవాలని ప్రయత్నించలేకపోయారు. సకల చరాచరామృత సాగరి అయిన ఆ తల్లి చెప్పెడి వాక్యాలను అర్థము చేసుకోలేక లేస్యప్రాయమున తృణీకృతులైనారు. తమని తాము మైమరచి అమ్మని బొమ్మగానే చూచారు.
వ్యాపక పూజారులై జనులను మభ్యపెడుతున్నారు. అమ్మను తృణీకరిస్తున్నారు. కానీ అమ్మను గూర్చి, అమ్మ ఆంతర్యాన్ని గూర్చి ఆలోచింపక అమ్మ అవతార బాంధవ్యాలను మరచి ప్రవర్తించుచున్నారు. గుట్టును గూర్చి గుట్టుగా తను దైవమని తత్వధోరణిని విడిచి తాను చాటుకుపోవు సమయములో ఈ స్థలమునందు నా దేహమును దాచు సమయమున అమ్మ కాంతమ్మ తల్లి ఒక ప్రదేశమును తన భక్తులకు, ప్రియ శిష్యులకు చూపించి, ఇది నా పుణ్యస్థలి, నేను చాటుకుపోతున్నాను. నేను చాటుకుపోయిన తరువాత నన్ను ఈ భూమధ్యమున దాచునప్పుడు మీకు ఈ భూమధ్యమున ఒక నల్లని రాయి అడుగుననుంటుంది. ఆ నల్లరాయిని నాకు స్థానముగా నన్ను కూర్చోబెట్టుటకు ప్రసన్న సింహాసనముగా భావించి ఆ రాతిపై నన్ను తూర్పు వైపునకు మళ్లించి కూర్చుండపెట్టుమని చెప్పినది. అంటే భూగర్భాలయమునందు తాను దాగియున్నను తను దాగియుండుటకు లోన జరుగబోవు విషయాలను అమ్మ తనువును దాచుటకు అమ్మ ఎంచుకున్న స్థలమునందు ఎక్కడ ఏమి ఉన్నదో అన్నియును తాను ఏర్పాటు చేసుకున్నట్లే కదా. లేకపోతే ఎక్కడో నుండిన భూగర్భమునందు గల నల్లరాయిని, రాతిబండను ఎవరూ ఏర్పాటు గావించినది కాదుగా. మనకు చూరులో పెట్టిన పచ్చడి, చిక్కుడుగాయ కూర కనిపించదు, ఎవరు పెట్టారో తెలియదు. దొంతి కుండలోని ఊరగాయ కనిపించదు. అలాంటిది భూగర్భమున దాగియున్న నల్ల బండను తాను చూసి ఆ నల్ల బండపై కూర్చుండపెట్టండి అని చెప్పిన ఆ తల్లిని గూర్చి ఏమనుకోవాలి? అమ్మ నల్లబండపై తూర్పునకు మళ్లించి కూర్చుండబెట్టమని చెప్పినది. కానీ శిష్యుడను అంటున్న గోతాముస్వామి అమ్మకు తూర్పునకు పడమరకు కట్టవలసిన సమాధి సోపానమును దక్షిణం ఉత్తరం వైపు కట్టించి సగము చీర చాలీ చాలకుండా సమాధి సోపానమున కప్పుతున్నారు. పూర్తిగా అమ్మ సమాధి స్థానమును కనిపించకుండా గుడ్డను పరచకుండా అరకొర తెలివిని చూపించి అమ్మ సమాధిపై గోతమో చీరనో నిండుగా కప్పక అరకొరగా వేసి ఆనందిస్తున్నారు.
అది అతనికి అమ్మపై అపారమైన గౌరవము, ప్రేమ. గమనించండి. ఎవరని పిలవాలి? ఏ పేరున ధ్యానించాలి? ఆమెతో, అమ్మతో ఎలా మమేకం కావాలి? ఆమె పలికిన పలుకులను ఎలా విస్తరింపచేసుకోవాలి? అమ్మ అమ్మగా అనంతము నిండియుందని ఎలా ప్రేరణకు తీసుకురావాలి అని ఆలోచిస్తే, అమ్మ భక్తుల దగ్గర ఆరా తీస్తే, అమ్మ హృదయ కుహరమందు ప్రేమమూర్తులుగా, భక్తులుగా, శిష్యురాండ్రుగా నున్న కాంతమ్మ తల్లి అనుయానులు వారి వారి మనసులలోని మనోభావాలను మనకు అందించు సమయమున వారి మనోభావాలకు నీరాజనాలు పలుకవలసిందే, చేతులెత్తి మ్రొక్కవలసిందే. అమ్మ కాంతమ్మ తల్లి అంతరంగాన్ని అర్థము చేసుకోవాలంటే ఈ జన్మ సరిపోదు అని భావించే భక్తులను ఎందరినో నేను చూచాను. వారు అనుభవించిన ఆప్యాయతానురాగాలను వారి ద్వారా వింటూ వారి మాటలకు నేను మంత్రముగ్ధుడను అయినాను. అమ్మను చూచిన వారు ఎందరెందరో ఏమి చెప్తారు అని నేను నిరీక్షించాను. కానీ అమ్మను చూడకనే, అమ్మ మనసు తెలియకనే అమ్మ ఫోటో పెట్టుకొని అమ్మ ఫోటోలో ఆదిపరాశక్తిని దర్శించిన వారి మనోభావాలకు, వారి ప్రేమామృత పలుకులకు ముగ్ధుడనై రోమాంచితుడనై ఆనంద డోలికలలో పరవశించినాను. ఇది చరిత కాదు, నిత్యము జరిగే భక్తుల నిజ భక్త దీపారాధన. ఆ దీపారాధన నుండి వెలువడుతున్న కాంతి కిరణమే కాంతమ్మ. ఆ కాంతమ్మే మా అమ్మ. ఆ అమ్మ అనుగ్రహమే ఈ రచన. పరమశాంతికి ప్రతిరూపమే అమ్మ కాంతమ్మ తల్లి. ఆత్మ యొక్క ప్రతిరూపమే అమ్మ. సృజనాత్మకతకి జన్మనిచ్చిన మాతృమూర్తియే అమ్మ. భావాతీతాలకు భావమే అమ్మ. బ్రహ్మానంద పారవస్యం ప్రతిరూపమే అమ్మ. దివ్యమంగళ స్వరూపమే అమ్మ. నేను స్వయంభుగానే ఆవిర్భవించిన నేను నిరంతరం నిరంతరాయమానముగా జీవిస్తూనే ఉంటాను అని పలికినది అమ్మ. నా జీవనయానం కొనసాగుతూనే ఉంటుంది అని పలికినది అమ్మ. ఇప్పటిదాకా కూడా ఎప్పుడూ నేను మరణించలేదు, మరణించను, నాకు మరణము రాదు అని పలికినది అమ్మ.
దైవాన్నే అయి ఉన్న నన్ను హతమార్చే మృత్యువు ఎక్కడున్నది అని పలికినది అమ్మ. ఓం ఓం కాంతమ్మ, ఓంకారీ కాంతమ్మ. నేను మీ రాధ.